To S S C Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే, మన చుట్టూ అద్భుతాలతో పయనిస్తూ ఎక్కడో ప్రాణం లేని వాటిని చూసి ఇది చాలా అద్భుతమని ఆశ్చర్యపోతూ ఉంటాం. మన చుట్టూ ఉన్న ఏడు అద్భుతాలేంటో మనం తెలుసుకుందాం. ఒకటి, తల్లి. మనల్ని ఈ లోకానికి పరిచయం చేసిన వ్యక్తి, మనకు జననం ఇవ్వడానికి మరణం దాకా వెళ్ళొచ్చిన తల్లి మొదటి అద్భుతం. ఆమెకి పాదాభివందనాలు. రెండు, తండ్రి. మన కళ్ళలో ఆనందం చూడాలని తన కన్నీళ్లను దాచేస్తాడు. మన పెదవులపై చిరునవ్వును చూడాలని తన కష్టాలను దాచేస్తాడు. దుఃఖాన్ని తాను అనుభవిస్తూ సంతోషాన్ని మాత్రమే మనకు ఇచ్చే తండ్రి రెండో అద్భుతం. మూడు, తోడబుట్టిన వాళ్ళు. మన తప్పులను వెనకేసుకురావడానికి, మనతో పోట్లాడడానికి, మనకు నేను ఉన్నాను అనే ధైర్యం ఇవ్వడానికి వచ్చే బంధమే వీళ్ళు. పల్లెల్లో పగలు ఎలా ఉంటాయో కూడా పరిచయం చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. తోడబుట్టిన వాళ్ళు మూడో అద్భుతం. నాలుగు, స్నేహితులు. మన భావాలను పంచుకోవడానికి, మంచి చెడు అర్థమయ్యేలా చెప్పడానికి, ఏది ఆశించకుండా మనకు దొరికిన స్నేహితులు నాలుగో అద్భుతం. ఐదు, భార్యాభర్తలు. ఈ ఒక్క బంధం కోసం అన్ని బంధాలను ఎదిరించేలా చేస్తుంది. కలకాలం తోడు ఉంటూ ఇన్ని రోజులు తోడు ఉన్నా అని బంధాల కంటే ఈ బంధం ఇంకా గొప్పదని నిరూపిస్తుంది. భార్య భర్త అర్థం చేసుకునేవారు దొరికితే ఐదో అద్భుతం మన సొంతం. ఆరు, పిల్లలు. మనలో స్వార్థం మొదలవుతుంది. మన పిల్లలు బాగుండాలని పదే పదే మనసు ఆరాటపడుతుంది. వారి ఆలోచనలే ఎప్పుడూ చుట్టూ ఉంటాయి. వారి కోసం మాత్రమే గుండె కొట్టుకుంటూ ఉంటుంది. వారి కోసం ఏదో ఒకటి త్యాగం చేయని తల్లిదండ్రులు అస్సలు ఉండరు. పిల్లలు ఆరో అద్భుతం. అన్నీ అయిపోయాయి, ఇంకా ఏడో అద్భుతం ఏంటా అనుకుంటున్నారా? ఇంకేముందండి, ఏడో అద్భుతం మన మనవళ్ళు మనవరాళ్ళు. వీరి కోసం ఇంకా కొన్ని రోజులు బతకాలనే ఆశ పుడుతుంది. వీరితో కలిసి ఆడుకోవడానికి వయసును మర్చిపోయి మనమే ఒక అద్భుతంలా మళ్ళీ పసిపిల్లలం అయిపోతూ ఉంటాం. వీరు మన జీవితానికి దొరికిన ఏడో అద్భుతం. ఇలా అద్భుతాలన్నీ మన చుట్టూ ఉంటే అక్కడెక్కడో వెళ్ళి వెతుకుతూ ఉంటాం. కాసింత ప్రేమ చాలు, ఇంకెన్నో అద్భుతాలు మన సొంతం అవుతాయి. చిన్న పలకరింపు చాలు మనల్ని ఆ అద్భుతంగా చూడ్డానికి. అందుకే అందరిని చిరునవ్వుతో స్వాగతించి మరో అద్భుతాన్ని సృష్టించేద్దాం. మిత్రులారా, ఏమంటారు మరి? ఇట్లు మీ Shivasai groups. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.